Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అయితే ఎవరు పెరగట్లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ పెరగాలి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే నేను మీకు డిఫరెంట్గా బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఎప్పుడు చేసేటట్టు కాకుండా ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను అనమాట. బెండకాయలు అయితే శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తడి పోయేంత వరకు అవి బెండకాయలు ఆరబెట్టేసుకున్నాను. ఒక ప్లేట్లో తీసుకున్నాను. తర్వాత కడాయి పెట్టాను, కొంచెం ఆయిల్ పోసాను. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి పోపు వేసాను. అవి వేగాక ఈ ఆరబెట్టిన బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసాను. అవి వేసేసాక మొత్తం ఒక హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నాను నేను. మొత్తం బెండకాయలు అన్నీ వేసేసాను. వేసేసాక ఇప్పుడు ఇందులో అయితే ఫస్ట్ పసుపు వేస్తున్నాను. కొంచెం పసుపు వేసి కొద్దిగా కలపాలి. కొంతసేపు కొంచెం అటు ఇటు కలిపాక కొద్దిగా ఏ ఏగాక అప్పుడు దీంట్లో వేయవలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో నేను చెప్తాను. ఎప్పుడు చేసేటట్టు ఫ్రై, వెల్లుల్లి కారం అంటాను కదా, అలా కాకుండా ఇప్పుడు ఈరోజు కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా అలా ట్రై చేయండి. ఇప్పుడు పసుపు వేసాను కదా, పసుపు వేసి పసుపు కలిసేంత వరకు వేపాను కదా. ఇప్పుడు దీంట్లో సరిపడినంత సాల్ట్ వేసుకుంటాను. దీంట్లో సరిపడినంత సాల్ట్ వేసుకుని సాల్ట్ కూడా మొత్తం ఈ బెండకాయలంతా పట్టేలాగా కలుపుతాను అనమాట. సాల్ట్ కూడా వేసేసాక మొత్తం బెండకాయలంతా ఈ సాల్ట్ పట్టే వరకు కలుపుతాను. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు మొత్తం ఈ సాల్ట్ ఈ బెండకాయలకు పట్టేంత వరకు మొత్తం గరిటె పెట్టి అలాగా కింద మీద అలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటే మొత్తం బెండకాయలు అంతటికి కూడా ఈ సాల్ట్ పడుతుంది అన్నమాట. అంతే, ఈసారి నుంచి ఇంకా గరిటె పెట్టకూడదు. ఇదే లాస్ట్ మనం గరిటె పెట్టడం, గరిటె పెట్టకూడదు అన్నమాట. గరిటె పెట్టకుండానే మనం ఇప్పుడు దీంట్లో సరిపడినంత కారం పోస్తాను. కారం పోసి అలా అలాగే అన్నమాట ఈ కడాయిని ఇలా ఇలాగా వేపుతున్నట్టుగా చేస్తాను అనమాట. అంతేకాని గరిటె పెట్టను. గరిటె పెడితే ఏమవుతుందంటే ముక్క ముక్కల కింద అయిపోతుంది, అందుకని చెప్పేసి గరిటె పెట్టలేదు. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి వేస్తాను. కొద్దిగా ధనియాల పొడి వేస్తాను, కొద్దిగా కారం కూడా వేస్తాను. ధనియాల పొడి కొంచెంగా కారం వేస్తాను. కారం తక్కువైనట్టు అనిపిస్తుంది చూడడానికి. కారం కూడా కొద్దిగా వేసాను అంతే. అలా అలా కదుపుతానే అలా మనం బెండకాయలు ఫ్రై అయ్యేంత వరకు అలా ఒక ఐదు నిమిషాలు టూ మినిట్స్కి ఒకసారి అలా కదుపుతా అలా వేపుతూనే ఉండాలి అంతే. ఇంకా గరిటె అస్సలు పెట్టకూడదు అన్నమాట. బెండకాయ ఫ్రై అయితే మాత్రం చాలా బాగుంది. బెండకాయలు మ్యాష్ కాకుండా గరిటె పెడితే మ్యాష్ అయిపోతుంది ఆ జిగురు వల్ల, దానివల్ల మూత పెట్టకుండా నేను ఇలాగా కదుపుతూ అడుగంటుతుంది అన్నప్పుడల్లా అలా కదుపుతూ కదుపుతూ ఉన్నాను.
ధనియాల పొడి, కారం, సరిపడినంత ఉప్పు వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వచ్చింది. ఇదిగోండి, మన బెండకాయ ఫ్రై అయితే ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే. ఇంకొక వన్ మినిట్ టూ మినిట్ అలా ఉడికితే అయిపోయినట్టే. అయిపోయింది బెండకాయ ఫ్రై అయితే చాలా యమ్మీగా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అయిపోయింది మన బెండకాయ. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. చాలామంది కావాలంటే ఇందులో వే పల్లీలు కూడా వేపేసుకుంటారు, నేను వేయలేదు. ఇలాగనే చాలా టేస్ట్గా ఉంది, బాగుంది. Okay friends, see you next video. Video నచ్చేటట్టయితే like చేయండి, షేర్ చేయండి. చూ సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you.